Mahabub Nagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికల కోలాహలం నెలకొంది. నేడు ప్రచార పర్వంలో ఆఖరి రోజుగా ఉంది. మొదటి విడత స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నేడే ఆఖరు. ఈ సందర్భంలో మహమూదాబాద్ మండలం చిన్నాయిపల్లి గ్రామంలో మనం ఉన్నాం. ఇప్పుడు ఇక్కడి నుండి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి కత్తెర గుర్తుపై పోటీ చేస్తా ఉన్నారు. అతను మనతో ఉన్నారు. అతను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈసారి సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు, ఎట్లా భావిస్తున్నారు? ఇంతకు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
పేద ప్రజలకు న్యాయబద్ధంగా పనిచేసి వాళ్ళకు ఇంతకుముందు ఇండ్లు ఉన్న సర్పంచి రెండు వేల పంతొమ్మిదిలో ఇండ్లు కూల్పేసిండు. వాళ్ళని ఇప్పటి వరకు బాత్రూమ్ లోపల వండుకుంటుండ్రు. వాళ్ళు పాములు కరుస్తున్నాయి, తేళ్లు కరుస్తున్నాయి. వాళ్ళకి పట్టుకు పట్టించుకునే నాదుడు లేడు. వాళ్ళందరూ ఉండి నన్ను బలపరిచి నిలబెట్టినందుకు వాళ్ళందరికీ నేను పార్టీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందుకు ఏ ఏ కార్యక్రమమైనా ముందుండి పని చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.
ఇక గ్రామంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు ఉంటాయి కదా, డ్రైనేజ్ సమస్యలు కావచ్చు, రోడ్ల సమస్యలు కావచ్చు, ప్రతి గ్రామంలో ఉండేవే. ఇక్కడ మీ గ్రామంలో సమస్యలు ఏ సమస్యలు ఉన్నాయి?
ప్రతి సమస్య గ్రామం లోపల ఇంతకుముందు ఉన్న సర్పంచి సర్పంచ్ ఏ సమస్యని సాల్వ్ చేయలేడు. ఎందుకంటే ఆయన స్వార్థంగా చూసుకొని పేదోళ్ళకు ఏ ఒక్క న్యాయబద్ధంగా పని చేయలేదు. పింఛని అడిగితే పింఛన్ చేయలేదు. వేరే వాళ్ళకు ఏది కళ్యాణ లక్ష్మి వచ్చిందంటానంటే వాళ్ళ కళ్యాణ లక్ష్మి చేపియలేదు. ఆ అమౌంట్ ఏ అమౌంట్ అడిగిండు. అన్ని పరిస్థితుల్లో వాళ్ళకి ఇబ్బంది పెట్టిండు. ఇబ్బంది పెట్టినందుకు మళ్ళీ నువ్వు అప్పుడు పోటీ చేసినావు. పోటీ చేసినందుకు మళ్ళీ నువ్వు రా, నువ్వు ఆ టైంలో ఎట్లా అనేది మేము అభ్యర్థిని చూసి ఓటు వేయలేదు. అప్పుడు ఏదో లబ్ధి పొందాలని చెప్పి ఆ విధంగా చేసినందుకు మేము ఈసారి ఖచ్చితంగా నువ్వు ఉండాలి అని చెప్పి పిలిపించినందుకు, నన్ను బలపరిచినందుకు ఇలా పబ్లిక్ తరపు నుంచి, అందరి పెద్దల తరపు నుంచి నేను నిలబడటం జరిగింది.
ఇక గ్రామస్తులను కూడా మరిన్ని వివరాలు, ఎట్లా ప్రచారం ఎలా సాగుతుంది, ఇంతకు ప్రచారంలో వారి సహకారం ఎలా ఉంది అని కొంతమంది గ్రామస్తులను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రచారం ఎలా ఉంది?
మా గ్రామంలో ఇప్పుడు ఎస్టీ గురించి సంబంధించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఎంఆర్ఓ కానీ ఎటువంటి వాళ్ళు పెద్ద పెద్ద ఆఫీసర్లు వచ్చి కూలగొట్టిండ్రు గ్రామంలో ఇండ్లు అన్ని పాడుపడిపోయినాయని, పాత ఇండ్లు అయినాయని చెప్పిండ్రు. ఇప్పుడు కూడా కొన్ని ఇండ్లు ఇచ్చిండ్రు కానీ వాళ్ళకి న్యాయం జరగలేదు. ఆ ఎస్టీలకు అనేటటువంటి వాళ్ళకి న్యాయం జరగలేదు. ఇంతవరకు వాళ్ళకి ఇండ్లే గతి లేవు. గవర్నమెంట్ మళ్ళీ వాళ్ళకి ఇండ్లు శాంక్షన్ ఇచ్చి కట్టియాలని కోరుకుంటున్నాను.
ఆ చెప్పండి బ్రదర్ మీరు.
ఊరు లోపల జనాలకు అందరూ సర్పంచ్ అయి కూడా మంచిగా చేయాలని తెలియజేస్తున్నాను.
ఆ ఇంతకు ప్రచారంలో ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తా ఉంది? మీరు అందరూ ప్రచారం చేస్తా ఉన్నారు కదా.
ప్రచారం అయితే మంచిగానే కొనసాగుతుంది. అందరూ మంచిగానే చేయాలని కోరుకుంటున్నాను.
ఆ సార్ చెప్పండి,
ప్రచారం మంచిగా ఉంది. ఇంతకుముందు సర్పంచ్ ఉన్నప్పుడు ప్రతి మనిషిని, ప్రతి వ్యక్తిని హింసించి ఇబ్బందులు పెట్టిండు. అందుకొరకు మంచి వ్యక్తి కావాలని కోరుకొని మా తరపున నిలబెట్టుకున్నాం. అందరం పెద్ద ఊరు గ్రామానికి మంచి జరగాలని చెప్పి ఒక వ్యక్తిని ఎన్నుకొని నిలబెడుతున్నాం.
ఆ, ఇంకా ప్రచారం ఎట్లా సాగుతుందమ్మా మీది? మీ మహిళా మహిళా గ్రూపులు కావచ్చు, మహిళలు ఎక్కువ ఉన్నారు ఈ గ్రామంలో. మహిళా గ్రూప్ సభ్యురాలందరూ కూడా వాళ్ళ ఓట్లు కూడా ఎంతో కీలకం. మీరు మీ మీరు ఒక మహిళగా సర్పంచ్ అభ్యర్థికి భార్యగా ఉన్నారు, ఎట్లా నడుస్తుంది ప్రచారం?
ఇప్పటికైతే బాగానే ఉంది సార్, బాగానే నడుస్తుంది. అందరు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఇంకా సపోర్ట్ చేస్తే మేము కూడా మంచి పనులు చేద్దామని అనుకుంటున్నాము. వీళ్ళందరి సపోర్ట్ మాకు కావాలనుకుంటున్నాం.
గ్రామ పంచాయతీ పరిధి లోపల పసుపుల శ్రీనివాసులను మా గ్రామ సమ మా గ్రామం లోపల ఉన్నటువంటి చిన్నలు పెద్దలు అందరూ కూడా కలిసి మరి పోయినసారి కూడా సర్పంచ్ పోటీ చేయడం జరిగింది. కొన్ని కారణాల వలన ఓడిపోవడం కూడా జరిగింది. అయినా సరే మరి ఈ రోజు స్వచ్ఛందంగా ఆయన ప్రజల లోపలనే ఉంటాడు. ఎటువంటి ఆపద ఉన్నా ఏది ఉన్నా కూడా ప్రతి క్షణం లోపల ఒక వ్యక్తి పిలిచితే ఇట్లా కార్యకర్త కానీ పబ్లిక్ కానీ ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కొని ఉన్నాడే నేనున్నా మీ ఎంబడి అంటాను చెప్పి భుజం తట్టి ఎంబడి ఉంటాడు. ఏ సమస్య ఉన్నా కానీ ఊరు లోపల డెవలప్మెంట్ కానీ ఏ దీనికైనా కూడా వెనకడుగు వేయకుండా మరి ముందుకుంటున్నాడు కనుక మరి గ్రామం లోపల ఉన్న ప్రజలమందరం కూడా మరి మేమందరం ఏకదాటిగా తలుచుకొని సరే ఆ మనిషి మనకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాడు కనుక మనకు అటువంటి సేవ చేసే వ్యక్తి మనకు అవసరం ఉందంటానని చెప్పేసి మేము ఈ రోజు మరి పసుపుల శ్రీనివాసులను అభ్యర్థిగా ప్రకటించుకొని మేము అతనిని భారీ మెజార్టీ తోటి గెలిపించబోతున్నామని మనం చేస్తున్నాం.
సామాజిక కార్యక్రమాలు నిర్వహించడం మాత్రమే కాకుండా గత గత పర్యాయం ఓడిపోయినప్పటికీ ఈ పర్యాయం తనకు అవకాశం కల్పిస్తే అందరికీ ఎటువంటి అవసరం ఉన్నా కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటానంటున్నారు కత్తిరపాటిపై చిన్నాయపల్లి గ్రామంలో నిల్చున్నటువంటి అభ్యర్థి పసుపుల శ్రీనివాస్. కెమెరా పర్సన్ ప్రవీణ్ కుమార్ తో G V Goud, G News Today, Mahabubnagar.